ఆరెంజ్, ఆరెంజ్, ఆరెంజ్. మార్కెట్లో ఎక్కడ చూసినా ఆరెంజ్ ట్రెండ్ నడుస్తుందండి. ఇవాళ మనం దాక్షాయణికి వచ్చినాం. వీళ్ళు కూడా ఆరెంజ్ శారీస్ అయితే చాలా హ్యూజ్ క్వాంటిటీ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ఒక ప్యాటర్న్ అయితే చూద్దామండి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. మంచిగా మనకి ఏంటంటే దీని నిండా ఫ్లవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లస్ మధ్యలో ఏంటంటే మనకు green colour, yellow colour, pink colour meenakari weaving కూడా ఉందండి. ప్లస్ బార్డర్కి వచ్చేసి సూపర్ బార్డర్ అండి, జిగ్జాగ్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లస్ పళ్ళు తీసుకుంటే పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, గ్రాండ్ పళ్ళు ఉంది. దీనికి మనకి టజిల్స్ కూడా ఇచ్చినారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మనం బ్లౌజ్ చూస్తామండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా మనకు బూటీస్ ఇచ్చారు. ప్లస్ బార్డర్స్కి అయితే హ్యాండ్స్కి ఇలా బార్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీస్ మార్కెట్లో ఏంటంటే 2500, 3000 అయితే నడుస్తుందండి. బట్ మన దగ్గర ఏంటంటే ఇవాళ మంచి ఆఫర్ సేల్లో మనకు దాక్షాయణి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్తో కంపేర్ చేస్తే 50% ఆఫ్ అండి. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మనకు 2500 అవుతుందండి ఎంఆర్పి. మీరు ఒకసారి చూస్తున్నారు కదా, 2499 ఉంది. బట్ మనకి ఇలా 50% ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నారండి. అంటే 1250 రూపీస్కి ఈ శారీ మనం తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. క్వాంటిటీ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇదే కాదండి, ఇంకా ఎక్స్ట్రా కూడా శారీస్ ఉన్నాయి. మన వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని శారీస్ పెట్టి మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటామండి. మీరు చేయాల్సిందల్లా మన Colours of Life YouTube channel subscribe చేసుకోవాలి. అలానే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కానీ దాన్ని కూడా ఫాలో కావాలి. Thanks for watching our video.